ఓం నమో నారాయణాయ. జనవరి పద్నాలుగున మనకి భోగి వస్తుంది. జనవరి పద్నాలుగు లోపున మనము ఈరోజు చెప్పుకోబోయే వీడియోని గనక మీరు చూసినట్లయితే మీకు అదృష్టం తలుపు తట్టినట్లే. ఈరోజు చెప్పుకోబోయే కథను గనక మీరు విన్నట్లయితే మీకు అదృష్టం కలుగుతుంది. జనవరి పద్నాలుగున మనకు భోగి రాబోతుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి పద్నాలుగున భోగి రాబోతుంది. ఈ భోగి రోజే గోదాదేవి కళ్యాణం జరిగింది. అయితే భోగి వచ్చేలోపు ఈ కథను వింటే మీకు అదృష్టం తలుపు తట్టినట్లే. భోగిలోపు ఈ వీడియో మీ కంటపడితే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. విష్ణు చిత్తుడు అని గరుత్మంతుని అంశగా శ్రీవల్లి పుత్తూరులో జన్మించారు. శ్రీవిల్లి పుత్తూరు అంటే విష్ణువుకు చాలా ఇష్టం. శ్రీ మహావిష్ణువుకు వైకుంఠం మీద విసుగు పుడితే వైకుంఠాన్ని వదిలి రెండు ప్రదేశాలకు వస్తారు అని అన్ని శాస్త్రాలలో చెప్పారు. ఆ ప్రదేశాలలో ఒకటి తిరుమల, రెండవది శ్రీవిల్లి పుత్తూరు. స్వామికి ఈ ప్రదేశం అంటే అంత ఇష్టం. ఈ ప్రదేశంలో విష్ణుచిత్తుడు పుట్టాడు. బ్రాహ్మణుల ఇంట ఈయన జన్మించాడు. ఈయనకు చిన్నప్పటి నుంచి అపారమైన విష్ణుభక్తి. తల్లిదండ్రులు చదువుకో నాయన, పాఠశాలకి పంపిస్తామని చెప్తే విష్ణుచిత్తుడు నాకేమీ అవసరం లేదు, నాకు స్వామి కైంకర్యం చాలు అని చెప్పి భగవానుడి సేవలు చేస్తూ ఉండిపోయాడు. శ్రీవిల్లి పుత్తూరులో వటపత్రసాయి ఆలయం ఉంది. ఆ ఆలయంలోనే స్వామి సేవలో గడుపుతూ విష్ణుచిత్తుడు అలా ఉండిపోయాడు. పేద కుటుంబంలో పుట్టడం వలన పూలతో పత్రాలతో భగవంతుణ్ణి అర్చిద్దామనుకుని ఒక తోటలో తులసిమడి పువ్వుల వనం పెంచేవాడు. విష్ణుచిత్తుడు రోజు ఆ తోటలో పువ్వులతో ఆకులతో మాలలు వేసుకుంటూ స్వామికి కైంకర్యం చేసుకుంటూ ఉండేవాడు. విష్ణుచిత్తుడికి స్వామి మీద ఎంతో భక్తి. అంటే శ్రీ మహావిష్ణువు ఆయన కలలో కనిపించి స్నేహితులలాగా మాట్లాడేవారు. అలా విష్ణుచిత్తుడు వారికి యాభై ఏళ్ళు వచ్చేశాయి. యాభై ఏళ్ళు వచ్చినా విష్ణుచిత్తుల వారు పెళ్లి చేసుకోలేదు. భక్తిలోనే జీవితాన్ని గడిపేశాడు. చుట్టుపక్కల వారు విష్ణుచిత్తులను చూసి, ఏమిటి ఈ వెర్రి బ్రాహ్మణుడు ఎంతసేపు దేవుడు దేవుడని అంటూ ఉంటాడు, ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు, పెళ్ళెలా చేసుకుంటాడు, పెళ్ళి లేదు పిల్లలు లేరు, ఈయన గతి ఏమవుతుందో అని జాలి పడేవారు. పైనుండి స్వామివారు అతన్ని చూసి, అయ్యో విష్ణుచిత్తుడు నా కోసం జీవితమంతా కూడా దారపోశాడు, చేతిలో చిల్లి గవ్వ లేదు. సర్లే, అపారమైన సంపదని ఇద్దామని అనుకొని ఒక సన్నివేశాన్ని సృష్టిస్తాడు. ఒకసారి మాధరాజు వల్లభదేవుడు రాత్రిపూట దేశటన కోసం వెళ్తారు. వెళ్ళి ఎక్కడో భోజనం చేసి ఒక అరుగు మీద పడుకుంటాడు. ఆ అరుగు మీద రాజు పక్కనే ఒక మహాభక్తుడు ఉంటాడు. అతను భోజనం చేసి హాయిగా హరినామ స్మరణ చేసుకుంటూ ఒక శ్లోకం చదువుతాడు. వర్షాకాలానికి కావలసిన వాటిని మిగిలిన నెలలో కూడా పెట్టుకుంటాం. రాత్రి కావాల్సింది పగలు, ముసలితనానికి కావాల్సింది యవ్వనంలో, అలాగే పరలోకానికి కావాల్సింది కూడా ఇహలోకంలోనే సమకూర్చుకోవాలి అని ఆ శ్లోకం యొక్క అర్థం. ఆ మాటలు పిడుగుల్లా తగిలాయి ఆ రాజుకు. ఆ మాటలు వినగానే రాజుకు వైరాగ్యం వచ్చేస్తుంది. ఇక రాజు వెంటనే రాజ్యానికి వెళ్ళి, నాకు రాజ్యం అక్కర్లేదు, మోక్షం కావాలి. మోక్షం కావాలంటే ఏ దేవుణ్ణి ప్రార్థించాలి అని పండితులందరినీ పిలిచి అడిగాడు. ఒక్కొక్కరు ఒక్కో దేవుడు గురించి చెప్పారు. అప్పుడు రాజు, అలా కాదు, ఈ దేవుడు మోక్షం ప్రసాదిస్తాడని నిరూపించండి అని ఒక పరీక్ష పెడతాడు. పరీక్ష ఏమిటంటే, ఒక పెద్ద స్థలంలో గడ్డకర్ర పాతి ఆ కర్ర పైన లక్షా వరహాలు మూట వేలాడదీస్తాడు. ఎవరైతే అక్కడికి వచ్చి పలానా భక్తుణ్ణి ఆరాధిస్తే ఖచ్చితంగా మోక్షం కలుగుతుందని పరతత్వాన్ని నిరూపించగలుగుతారో అప్పుడు ఆ మూట తెగి వాళ్ళ కాళ్ళ దగ్గర పడాలి. అలా పడితే అప్పుడు ఆ దేవుడు మోక్షం కలిగిస్తాడని నమ్ముతాను అని ఆ రాజు చెప్తున్నాడు. ఆ రాజు అలా చెప్పగానే పండితులందరూ ఆశ్చర్యంగా రాజు వైపును చూస్తున్నారు. ఆ తర్వాత వెంటనే రాజు దాన్ని ఊరంతా చాటింపు వేస్తాడు. వేసిన తర్వాత ఇలా చాటింపు వేయగానే ఇక అంతే, లక్ష వరహాల కోసం అందరూ అక్కడికి వస్తారు. రకరకాలుగా చెప్తారు, స్తోత్రాలు చెప్తారు. ఎవ్వరేం చెప్పినా మూట కింద పడదు. ఇక్కడ విల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడు ఎప్పటిలాగానే మూలమంత్రం జపిస్తూ తులసీమాలను కట్టడం మొదలుపెట్టాడు. ఆ మాల స్వామికి సమర్పించే బోయంతలో ఆ స్వామి ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు స్వామి చిరునవ్వు నవ్వుతూ అతడికి వల్లపు దేవుడే పరిస్థితి వివరించాడు.
నువ్వు వెంటనే మధురకు వెళ్ళు. అక్కడ రాజు ముందు అన్నీ తెలిసినట్టు అవాకులు చెవాకులు పేలుతున్న మదం దించు, నా మహిమను తెలుపు అని విలాసంగా చెప్తాడు. స్వామి మాట విన్న విష్ణుచిత్తుడు వణికిపోయాడు. స్వామికి సాష్టాంగ నమస్కారం చేశాడు. అయ్యో స్వామి, శాస్త్ర గ్రంథాల వంకనైనా చూడని వాడిని తోటలో మట్టిని తవ్వడం తప్ప నాకేమీ తెలియదే. నన్ను వాదానికి పంపితే నాకు అక్కడ జరిగేది అవమానమే అని మొత్తుకొని గుడిని ఊడవడము, నీళ్లు తోడమను, పల్లకి వేయమను, మాలలు కట్టమను, జెండాను కట్టమను, ఈ విధంగా దీపం వెలిగించమను, అంతేగాని వాదనల వాదనలు నాకెందుకు, ఇంకెవరూ దొరకలేదా అని ప్రాధేయపడ్డాడు. అతని భక్తికి సంతోషించాడు శ్రీహరి. శ్రీదేవి వంక చూశాడు. తనని వాదనలో గెలిపిస్తా చూడు అన్నాడు చిలిపిగా. తర్వాత విష్ణుమూర్తి విష్ణుచిత్తుడితో, నీ ఇష్టమేనా ఏమిటి? వెళ్ళిరాబోయ్ వెర్రివాడా, నేనున్నాను కదా అంతా జరిపించడానికి అన్నాడు. చివరికి ఆ విష్ణుచిత్తుడు ఎలాగో ఒప్పుకున్నాడు. రాజుకి ప్రసాదంగా ఇవ్వడానికి అరిసెలు పట్టుకొని మధురకు బయలుదేరాడు. అలా విష్ణుచిత్తుడు మధురకి చేరాడు. నేరుగా రాజు సభకు వెళ్ళాడు. అతని దివ్య తేజస్సును చూసి రాజుతో సహా సభలో ఉన్న వారందరూ టక్కన లేచి నిలబడ్డారు. తర్వాత విష్ణుచిత్తుడు చూపించిన ఆశ్రమం మీద కూర్చున్నాడు. అప్పటిదాకా వాదం సాగిస్తున్న సభలోని పండితులంతా నిశ్శబ్దంగా ఉండిపోయారు. అప్పుడు విష్ణుచిత్తుడు, ఎందుకీ మౌనం, కానివ్వండి, నేను పరాయి వాడినా నవ్వుతూ వాళ్లతో అన్నాడు. కొద్ది మాటల్లోనే అలా లోతుపాతులు తెలుసుకున్నాడు. చిరునవ్వుతో రాజును చూశాడు. నువ్వు మధ్యవర్తిగా ఉంటే నా వాదం వినిపిస్తా అన్నాడు అతనితో. ఆ తర్వాత ఆ విష్ణుచిత్తుడు ఓ విద్వాంసుడి వైపు తిరిగాడు. అతని బాధ అంతా అతని మాటల్లోనే వివరించాడు. దాంట్లో ఒక్కొక్క విషయాన్ని తీసుకొని సూక్ష్మంగా ఖండించాడు. మధ్యలో మాట్లాడబోయే వాళ్లను ఒక్కో మాటతో వారించాడు. మళ్ళీ మొదటి వారి దగ్గరికి వచ్చి తన సిద్ధాంతం గురించి ఒప్పించి ఓడించాడు. సరే, ఇప్పుడు చెప్పు, నీ వాదం ఏమిటి అని ఎదుటివాడిని కూడా అలా గెలిచాడు. ఇలా విష్ణుచిత్తుడు వరుసగా అందరినీ సాధించాడు. బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తుల ద్వారా పరమార్థాన్ని నిరూపించాడు. తర్వాత నారాయణుడి పరతత్వమని వివరించాడు. సకల భూతాల్లోనూ ఉండే ఆత్మ విష్ణువేనని వివరించాడు. ప్రాణుల్ని బంధించేది మోక్ష మార్గమని, అడ్డం వచ్చేది మనసు బౌద్ధిక భోగాల నుంచి వెనక్కు లాగే యోగ సాధనాల వల ఆత్మరూపం తెలుసుకోవచ్చు. అదే విష్ణువు అన్ని రూపాలలో నిండి ఉన్నాడు. అతనే అయితే అతని స్థూల రూపాన్ని ఎప్పుడూ ధ్యానించడం ద్వారా అతనికి అతనిగా మారి ముక్తి పొందవచ్చు అంటూ ఒక కథ ద్వారా వివాదాస్పదంగా వివరించాడు. విష్ణుచిత్తుడు విజయాన్ని దృఢపరుస్తూ సభలో కట్టి ఉన్న మూట దానంతట అదే తెగి విష్ణుచిత్తుడి పాదాలపైన పడింది. ఇక మహారాజు పొంగిపోయి ఆ వరహాల మూటను విష్ణుచిత్తుడికిచ్చి సన్మానం చేసి ఏనుగు మీద ఎక్కించి వింజారామాలతో విసురుతూ ఆయనను వీధులలో ఊరేగిస్తాడు. ఇంత గుర్తింపు వచ్చిన విష్ణుచిత్తుడికి కొంత కూడా గర్వం రాదు. ఇదంతా చూసిన నారాయణుడికి ముచ్చటేస్తుంది. ఆహా, మహావిష్ణు చిత్తుడికి ఇంత సన్మానం జరుగుతుంది, చూడకపోతే ఎలా? భూమి మీద ఉన్న గరుత్మంతుడికి సన్మానం జరుగుతూ ఉంటే మనం చూడాలి కదా అని చెప్పి గరుత్మంతుణ్ణి పిలిచి శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీవల్లిపుత్తూరు వీధుల్లోకి వస్తాడు. విష్ణువు విచ్చు విష్ణుచిత్తుల వారితో చాలా సంతోషంగా విష్ణుచిత్తుడిని పొగుడుతాడు. అప్పుడు విష్ణుచిత్తుడు సంతోషంతో, స్వామి, ఇది నా పరాక్రమం కాదు, నేను ఎన్నడూ చదువుకోలేదు, కానీ మీరే నాకు ఈ విద్యను ఇచ్చారు. స్వామి, నా మీద ప్రేమతో ఇంతమంది జనంలోకి వచ్చావా? ఎన్నైనా మనోహరమైన రూపం నీది. నా దిష్టే నీకు తగులుతుంది స్వామి, ఇంత మనోహరమైన రూపం నీది, నీకు దిష్టి తగలకూడదు అని ఆశీర్వదిస్తూ మంగళ శాసనం రాశాడు. విష్ణుచిత్తుడు అప్పుడు విష్ణుమూర్తి, విష్ణుచిత్తుడు ఏం భక్తయ్యా నీది, నన్నే ఆశీర్వదిస్తున్నావు నీవు, అందుకని ఇక మీదట నుండి పేరి అల్వార్ అంటే అల్వార్లు అందరిలోకి పెద్ద అల్వార్ అని పిలుస్తారు అని ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. విష్ణుచిత్తుడు తర్వాత శ్రీవల్లిపుత్తూరు వచ్చేస్తాడు. లక్ష వరహాలలో ఒక రూపాయిని కూడా ఉంచుకోకుండా వటపత్రసాయి ఆలయానికి విరాళంగా ఇస్తాడు. మళ్ళీ బుట్ట తీసుకొని తోటలోకి యథావిధిగా వెళ్ళిపోతాడు. విష్ణుచిత్తుల వారి ధనాన్ని విరాళంగా ఇచ్చేసి తనకు వచ్చిన పేరు ప్రతిష్టల్ని కూడా పట్టించుకోడు.
స్వామివారు తనకిచ్చిన విద్యతో తిరుమలి రాశాడు. ఇదంతా చూసిన విష్ణుమూర్తి, విష్ణుచిత్తుడు ఎంత వెర్రి భక్తి కలవాడు, డబ్బు ఇస్తేనే నా ఆలయానికి విరాళంగా ఇచ్చేశాడు అని అనుకుంటాడు. పేరు ప్రతిష్టలు ఇచ్చినా కూడా పట్టించుకోలేదు. ఇలాంటి భక్తుడు చాలా గొప్పవాడు అని అనుకుంటూ ఉంటాడు. విద్య ఇచ్చాను, ఆ విద్యను కూడా నా కోసమే ఖర్చు చేశాడు. అదేవిధంగా అతడికి పెళ్ళి లేదు, పిల్లలు లేరు, తన జీవితం అంతటినీ నా కోసమే ఖర్చు పెడుతూ ఉన్నాడు. ఏమివ్వను ఇతనికి అని కరిగిపోతాడు. ఇలా ఆలోచించి నన్ను నేను విష్ణుచిత్తుడికి సమర్పించుకుంటాను అని భూదేవి వైపు చూస్తాడు. అప్పుడు భూదేవి నవ్వి, నాకు అర్థమైంది స్వామి, ఏ తులసి మొక్కలో అయితే అతని జీవితం అంతటినీ సమర్పించుకున్నాడో ఆ తులసి మొక్కలోనే కైవల్యాన్ని ఇవ్వబోతున్నారు మీరు. ఇక నేనే భూమి మీదకు వెళ్తాను అని భూదేవి భూమి మీదకు దిగి వస్తుంది. ఆమె నిజంగా తోటలో జన్మిస్తుంది. ఒకసారి విష్ణుచిత్తుడు తోటలో పాదులు తీస్తూ ఉండగా ఒక పాప కనిపిస్తుంది. ఆవిడే భూదేవి అంశతో జన్మించిన ఆండాలు దేవి. ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆమెకు గోదాయ్ అంటే పూలమాల అనే పేరు పెట్టి ఆమెను గారాబంగా పెంచసాగాడు విష్ణుచిత్తుడు. ఆ పేరే క్రమంగా గోదగా మారింది. గోదాదేవి చిన్ననాటి నుండి శ్రీకృష్ణుని లీలలు వింటూ ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా తెరిచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్ళంతా కూడా ఒకప్పటి గోపికలని, తానుండే ఇల్లు పొత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది. తండ్రి పూలు కోసి తులసీ దళాలు ఇచ్చి మాలలు వేసుకుంటే తను కూడా నేర్చుకుంది. గోదాదేవి తండ్రి నోటి నుండి వెలువడే వేదాలు, పురాణాలు, విష్ణు కథలు, భారత భాగవతాలు, రామాయణ రమ్యఘట్టాలు, కీర్తనలు, ఏర్చికూర్చిన పద్యాలు అన్నీ కూడా వింటూ ఎదిగింది గోదాదేవి. అంతేకాదు, తన తండ్రి విష్ణుచిత్తుడు భగవంతుని కోసం రూపొందించిన మాలలను ముందే తనే ధరించి తనలో ఆ కృష్ణుణ్ణి చూసుకొని మురిసిపోయేది. ఈ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుడి కంట పడనే పడింది.
తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు విష్ణుచిత్తుడు. కానీ ఆ రోజు కలలో శ్రీకృష్ణుడు అతనికి కనిపించి సాక్షాత్తు గోదాదేవి భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలను ధరించడం తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని తెలియజేశాడు. ఇలాంటి సంఘటనలన్నీ గోదాదేవి మనసులో శ్రీకృష్ణుని మీద ప్రేమను మరింత పెంచసాగాయి. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలని అందుకు అనుకుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఈ వ్రతం చేయాలంటే ఆహారానికి, అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నియమాలు పాటించవలసి ఉంటుంది. అలా గోదాదేవి తాను వ్రతం ఆచరించడమే కాకుండా తన చెలికత్తెలను కూడా ప్రోత్సహించింది. తన స్నేహితురాలు మేల్కొల్పేందుకు, వారికి వ్రత విధానాలను తెలియజేసేందుకు, తనలో శ్రీకృష్ణ భక్తిని వెల్లడించేందుకు పాటలు పాడసాగింది గోదాదేవి. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లో వినిపించే తిరుప్పావై. ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు శ్రీకృష్ణుడు లొంగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణుచిత్తుడికి కనిపించి గోదాదేవి శ్రీరంగానికి తీసుకుని రమ్మని, అక్కడ రంగనాథునిగా వెలిసిన తను గోదాదేవిని వివాహం చేసుకుంటానని శ్రీరంగంలోని ఆలయ అర్చకులు కూడా ఈ విషయాన్ని తెలియజేశారు. శ్రీకృష్ణుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తుడు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని శ్రీవిల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకొని శ్రీరంగంకి బయలుదేరాడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకొని వెళ్ళారు. పెళ్లి కూతురుగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగానే ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా కూడా మకర సంక్రాంతి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయంలో గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతూ ఉంటారు. వివిధ క్షేత్రాలను దర్శించి కొలువై ఉన్న ఆయా దేవాలయాలను, దైవాలను, మహిమలను విన్నప్పుడు ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. దైవం పట్ల విశ్వాసం గలవాళ్ళు ఈ సంఘటనలో నిజంగానే జరిగి ఉంటాయా అని భావించుతా అనుభూతిని పొందుతూ ఉంటారు. తమ ఊర్లో ఆవిర్భవించిన దైవం పట్ల, దైవం చూపిన మహిమల పట్ల వాళ్ళు పూర్తి విశ్వాసాన్ని తెలియజేస్తూ ఉంటారు.
ఏదులాబాదు క్షేత్రం విషయంలోనూ మనకు ఈ విషయం స్పష్టమవుతుంది. ఈ విధంగా గోదాదేవి కళ్యాణం జరగడం, గోదా సమేత రంగనాయక స్వామి ఆలయం మనకు రంగారెడ్డి జిల్లా ఘట్కేసర్లో కూడా దర్శనమిస్తూ ఉంటుంది. ఇక్కడ అమ్మవారు ఈ ప్రాంతానికి చెందిన దేశికాచార్యులు అనే భక్తుడితో కలిసి విల్లుపుత్తూరు నుంచి వచ్చినట్లుగా స్థల పురాణం చెప్తుంది. అమ్మవారి ఆదేశం మేరకు ఆయనే ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయం గురించి కూడా ఒక కథ ప్రచారంలో ఉంది. ఒకసారి ఈ ఆలయ ప్రాంగణంలో దేశికాచార్యుల వారు కూర్చొని పారాయణం చేస్తూ ఉన్నారు. ఆ పక్కనే పన్నెండు సంవత్సరాల వయసు ఉన్న ఎనిమిది మంది ఆడపిల్లలు ఆడుకుంటూ ఉన్నారట. ఈ సమయంలో మట్టి గాజులు అమ్మే వ్యక్తి అటుగా రావడంతో అరుగు మీద కూర్చొని పారాయణం చేసుకుంటున్న దేశికాచార్యుల వద్దకు ఆ ఆడపిల్లలు పరిగెత్తుకుంటూ వెళ్ళి తమకి గాజులు వేయించమని అడిగారు. దేశికాచార్యుల వారు ఆ పిల్లల ముచ్చట కోసం ఆ గాజుల అబ్బాయిని పిలిచి ఆ పిల్లలందరికీ కూడా గాజులు తొడిగి తన దగ్గరకు రమ్మని, డబ్బుల కోసం రమ్మని చెప్పాడు. కొంతసేపటికి ఆ పిల్లలకు గాజులు వేసిన తర్వాత అక్కడికి వచ్చిన అబ్బాయి మొత్తం ఆడపిల్లలందరికీ గాజులు వేసినట్లుగా చెప్పాడు. కానీ అక్కడ ఎనిమిది మంది ఆడపిల్లలే ఉండడంతో దేశికాచార్యులు ఆలోచనలో పడ్డాడు. విషయం తెలుసుకుందామని దేశికాచార్యుల వారు ఆ పిల్లల వద్దకు వెళ్ళి మొత్తం ఎంతమంది గాజులు వేసుకున్నారు అని అడగగా, మొదటి నుంచి తాము ఎనిమిది మందిమి ఆడుకున్నట్లుగా ఎనిమిది మంది గాజులు వేయించుకున్నట్లుగా చెప్పారు. కానీ ఆ గాజులు వేసే అబ్బాయి మాత్రం తాను చెప్పేది నిజమేనని, తాను మాత్రం తొమ్మిది మంది గాజులకు తొమ్మిది మంది అమ్మాయిలకు గాజులు వేశానని, ఒక అమ్మాయి గాజులు వేసుకున్న తర్వాత గుళ్ళోకి వెళ్ళడం చూశానని అన్నాడు. దాంతో దేశికాచార్యుల వాళ్ళు గుళ్ళోకి వెళ్ళి చూస్తాడు. అక్కడ ఎవరూ లేరు. యథాలాభంగా అమ్మవారి వైపే చూసిన ఆయన అమ్మవారి మూలమూర్తికి మట్టి గాజులు కొత్తవి ఉండడం చూశాడు. అమ్మవారి చేతికి ఉన్నాయి గాజుల అబ్బాయి దగ్గర ఉన్న గాజులని పోల్చి చూశాడు. అమ్మవారి చేతికున్నవి అవే గాజులని తెలిసిపోయింది. అయితే దేశికాచార్యుల వారికి ఈ విషయం అర్థమైపోయింది. అప్పుడు దేశికాచార్యుల వారు గాజుల అబ్బాయితో స్వయంగా అమ్మవారే వచ్చి నీతో గాజులు వేయించుకున్నారు అని చెప్పాడు. ఈ విషయం తెలుసుకున్న ఆ గాజుల అబ్బాయి సంతోషంతో పొంగిపోయాడు.
సాక్షాత్తు అమ్మవారి చేతికు గాజులు తొడిగే అవకాశం తనకి లభించడం ఏమిటంటూ తను ఆనందంలో పొంగిపోయాడు. ఆనంద పరవశంతో పొర్లి పొర్లి ఏడ్చాడు. ఆ సంగతి ఊరంతా తెలిసిపోయింది. ఆనాటి నుంచి అమ్మవారిని దర్శించుకునే భక్తులు ఆమెకెంతో ఇష్టమైన మట్టి గాజులు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ కథను విన్నవారికి చెప్పిన వారికి కూడా సకల శుభాలు కలుగుతాయి. ఈ కథను తెలుసుకున్న వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి. గోదాదేవి ద్వాపర యుగంలోనే సత్యభామ యొక్క మరో జన్మని భాగవతంలో తలుస్తూ ఉంటారు. పారిజాత పుష్పాలతో సత్యభామ ఒక అందమైన మాల అల్లి తన కృష్ణుని కంఠంలో అలంకరించబోయింది. కృష్ణుడు ఆ మాలను తన చేతులతో తీసుకొని ఆమె మెడలో వేశాడు. సత్యభామ మరో మాలను శ్రీకృష్ణుని కోసం అల్లబోతే ఆ నీలిమేఘ శ్యాముడు వారించి, నీవు ధరించిన ఆ మాలనే నా మెడలో వెయ్యని చెప్తాడు. కలియుగంలో సత్యభామే గోదాదేవిగా ఆవిర్భవించి తన కృష్ణుడి కోసం తపిస్తూ తిరుప్పావై రాసి గానం చేసిందని పెద్దలు చెప్తూ ఉంటారు. పెళ్ళీడుకు వచ్చిన కన్నెపిల్లలు మార్గశిర మాసంలో రోజు తిరుప్పావై గానం చేస్తూ మాఘమాసంలో చేస్తే మాఘమాసంలో వివాహం జరుగుతుందని ఒక అపారమైన నమ్మకం కూడా ఉంది. ఇదే పరమ పావనమైన గోదాదేవి కళ్యాణం కథ. ఈ కథను ధనుర్మాసం వచ్చేలోపు లేదా ధనుర్మాసంలో ప్రతిరోజు వింటే చాలు, పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఈ విధంగా ఈ కథను తెలుసుకున్న, విన్నా, వేరే వాళ్ళకి చెప్పినా జన్మ జన్మాల పాపాలు తొలగిపోయి అదృష్టం కలుగుతుంది. సర్వే జనాః సుఖినో భవంతు.